ముగిస్తా. ఎందుకు ఈ కార్గిల్ యుద్ధం అంత గొప్ప యుద్ధం అంటే, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి యుద్ధరంగ స్థలం కార్గిల్. ఆ కార్గిల్ కొండలపైకి పాకిస్తాన్ వైపు ఏటవాలుగా, మన వైపు 90 డిగ్రీల కోణంలో ఎత్తుగా ఉండేటువంటి ఆ కొండపైకి పాకిస్తాన్ ఆర్మీ మెల్లమెల్లగా చొరబడి బంకర్లు ఏర్పాటు చేసుకొని భారత్ వైపు దాడి చేసేటువంటి ప్రయత్నం చేసిన కారణంగా దాన్ని గమనించినటువంటి భారత సైనికులు ఎత్తైనటువంటి ఆ కొండపైకి ఎగబాకి ఒక వీరోచితమైనటువంటి పోరాటం చేసి వాళ్ళను ఓడించడం జరుగుతుంది. ఎవరైనా సరే పైనున్న వాళ్ళు కిందున్న వాళ్ళను ఓడించడం చాలా సులభం. రాళ్ళు వేయచ్చు, లేకపోతే ఏదో రకమైనటువంటి దాడులన్నా చేయొచ్చు. కానీ కిందనున్న వాళ్ళు పైకెక్కి పైనున్న వాళ్ళను ఓడించడం అనేది పెద్ద టాస్క్. ప్రపంచంలో నాకు తెలిసి ఇంత గొప్ప యుద్ధము ఎక్కడ జరిగి ఉండదు. కానీ భారత సైనికుల యొక్క ధైర్య సాహసాలు అట్లాంటివి కాబట్టి ఆ రకంగా ఆ కొండల పైకి ఎక్కి యుద్ధాన్ని చేసి ఆ కార్గిల్ కొండలను భారత్ కైవసం చేసుకోవడం జరిగింది. కైవసం చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ తిరిగి ఇతర దేశంపైకి దాడి చేయాలనేటువంటి ప్రయత్నం చేయలేదు. అంత సంస్కారవంతమైనటువంటి దేశం నా భారతదేశం. కాబట్టి అంత గొప్ప వీరోచితమైనటువంటి పోరాటానికి గుర్తుగా, ఆనాడు ప్రాణాలు అర్పించి సాధించినటువంటి ఆ విజయానికి గుర్తుగా నేటి కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని మనమంతా కూడా జరుపుకుంటున్నాం. రాబోయేటువంటి కాలంలో కార్గిల్ యూత్ ఆధ్వర్యంలో అనేక రకాల కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.